సిస్టర్, నేను యాభై కూడా సూది తెప్పించుకోలే. గ్లూకోజ్ కొంచెం చిన్న పెట్టండి సిస్టర్, నొప్పించది.
అడ్డమైన ఫుడ్ అంతా తిన్నప్పుడు లేదన్నా, ఇప్పుడు చిన్నగా పెట్టు చిన్నగా పెట్టు అంటున్నావు.
అబ్బా మేడం, సమితి madam, madam please madam.
Raghavendra హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
10 కేజీలు శనగిత్తనాలు, ఒక 10 కేజీలు పప్పులు ఆ ట్రాన్స్పోర్ట్కే ఈరోజు. మిగతావి మళ్ళీ ఏంటంటే చూసి చెప్తా. తమ్ముడు నువ్వు అన్నానికి పో. అంగట్లోనే ఉండాలి. తొందరగా పోయి.
అన్న పటాన్ గాడు వస్తే 35 రూపాయలు లెక్కిపించుకున్నా, పెరుగు ప్యాకెట్ తీసిపోయినాడు.
వాడికి ఎందుకు ఇప్పించినావు వాడు అప్పు? వాడు మొత్తం బేవర్స్ నా కొడుకు. ఆడ లాస్ట్కు మిక్చర్ చిప్స్ కాడు కూడా బ్రాంచ్ షాప్ కాడ అప్పు పెట్టాడు. వానికి ఇయ్యద్దు ఈసారి. నువ్వు అంగట్లో కూర్చుంటే అప్పులు ఇచ్చే బాగుండదు, పో.
సరే సరే.
సప్పులకి బ్రహ్మాండం ఉంటాయి, రాత్రి తీసుకుపోదాంలే.
మొన్న చక్కెర లేకోకుండా పాయసం చేసినావు, నిన్న సాంబార్లో సాంబార్ పొడే వేయలే.
నా.
ఈ రోజు పప్పు కసరా, ఈ రోజు పప్పులో పప్పు తక్కువ వేసినావు. మెట్టితో కొట్టాలన్నా మెట్టితో కొట్టినా.
నా నో.
ఏయ్ నోరు మూసుకో, మా భార్యతో మాట్లాడుతున్నాడా? మా తమ్ముడు వచ్చాడు, ఉప్పు పప్పు చేసి పెట్టు కరెక్ట్గా. నీకు చెప్తానా, మట్ట సంగ ఉంటే ఉండు లేకుంటలే. ఏం కావాలన్నా నువ్వు ఇప్పుడే చెప్తానా, మళ్ళా మళ్ళా పంచాయతీ పెట్టాను సరే నీ కదా.
అన్నా.
ఏం కావాలన్నా
రెండు రసం ప్యాకెట్లున్నా.
చెప్తానా, ఆడికి వచ్చినా అనుకో బాగుండదు.
ఈరోజు రసం పోదు తింటే మందు కొట్టినా సూపర్ ఉంటుందిలే.